రైతులారా, నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి పొలంలో. ఎందుకంటే మీరు పొలంలో రాత్రి అనక పగులనక వెళ్తుంటారు కాబట్టి చాలామంది రైతులు ఎక్కువ ఇంటి దగ్గర నుంచి పొలంలోనే ఎక్కువ ఉంటుంటారు పంట పండించడానికి. మీరు పంట పండిస్తేనే సమాజంలో చాలామంది జాబులు చేసుకునే వాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు, చాలామంది సిటీలో చిన్న చిన్న జాబులు చేసుకునే వాళ్ళు ఈరోజు బతుకుతున్నారు, కడుపు నిండా తింటున్నారు అంటే అది ఒకటి రైతు వల్ల వల్లనే. కానీ మీరు మాత్రం మీ కుటుంబం కూడా ఉందని ఒక విషయం ఆలోచించుకోండి. రైతు అన్న అంటేనే అన్నదాత సుఖీభవ అన్నారు. కాబట్టి మీరు కూడా మీ కుటుంబం గురించి ఆలోచించి, మీ పిల్లల గురించి ఆలోచించి, రాత్రిలో పూట మీరు నీళ్ళకి కట్ నీళ్ళకి పొలానికి కట్టడానికి వెళ్ళిన కరెంటు మోటార్ల కాడ జాగ్రత్తగా ఉండండి. పాములు, తేళ్ళు ఇవన్నీ వస్తూ ఉంటాయి రాత్రుల పూట. ఈ వర్షాకాలం కాబట్టి ఎక్కువ పురుగు పుట్టనే ఎక్కువ ఉంటుంది కాబట్టి పొలంలో మీరు చాలా జాగ్రత్తగా, మీరు నిష్ట మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీ కుటుంబం అంత జాగ్రత్తగా ఉంటుంది. ఇందువల్ల నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మీరు కరెంటు మోటార్ల కాడ ఈ వర్షాకాలంలో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు కాకపోయినా రేపైనా కట్టుకోవచ్చని వర్షాకాలంలో వర్షం పడేటప్పుడు మాత్రం బయటికి వెళ్ళకండి. ఎందుకంటే వర్షాకాలంలో చాలామంది రైతులు చాలామంది చనిపోయినారు. ఈ సంవత్సరం అట్లా కాకూడదు అని నేను మిమ్మల్ని కోరుకు వేడుకుంటున్నా. ఎందుకంటే మీది కూడా ఒక ఫ్యామిలీ, మీరు బతుకుంటేనే కదా, మీరు కష్టపడితేనే కదా మీ ఫ్యామిలీ కూడా బతుకుతుంది, మీ పిల్లలు కూడా చదవగలుగుతారు. మీ పిల్లలు కూడా పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళాలంటే మీరు మీరు బతుకుంటేనే కదా మీ పిల్లల్ని మీరు చదివించగలుగుతారు, రైతు పని చేయగలుగుతారు. ఇంకో విషయం అండి, సో ఇప్పుడు మనము మార్కెట్కి వెళ్ళి కొనడం కొంటాము, పెద్ద పెద్ద షాప్ దాంట్లో వెళ్ళి కూడా షాప్లో కొంటాము. రేటు ఎంత రేట్ అయినా కానీ సరే కొంటాము, కూరగాయలు బాగున్నాయి, సరుకులు బాగున్నాయి, అవి బాగున్నాయి. కానీ రోడ్ల మీద చిన్న చిన్న కుటుంబం వాళ్ళు పిల్లల్ని సాక్కోవడం కోసం, కుటుంబం నడిపించుకోవడం కోసం చిన్న చిన్న బండ్లు పెట్టుకొని కూరగాయలు పెట్టుకుంటారు రోడ్ల మీద. వాళ్ళ గురించి కూడా మనం కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు మనం మార్కెట్లో ఎంత రేట్ అయినా కొంటాం కదా, అదే వాళ్ళు తక్కువ రేటుకే కదా ఇచ్చేది. ఇంకొక రెండు కూరగాయలు ఎక్కువ కూడా ఇస్తారు మనం వెళ్తే అండి. ఎందుకంటే వాళ్ళ గురించి కూడా మనం ఆలోచిద్దాము. వాళ్ళు ఒక్కోసారి పండిన పంట నుంచే తీసుకొని వచ్చి కూడా అమ్ముతారు. తే తాజావి మనం అనుకుంటాం షాప్లో తాజాగా ఉంటాయి, సుష్టు బాగుంటాయి అనుకుంటాం. కానీ వీళ్ళు అప్పటికప్పుడు పొలంలో తెచ్చి అప్పటికప్పుడు రోడ్ల మీద బండ్ల మీద పెట్టుకొని తాజా కూరగాయలు అమ్ముతారు. వాళ్ళ గురించి కూడా మనం ఆలోచిస్తే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ పిల్లల్ని గురించి ఆలోచిద్దాం. వాళ్ళ కోసం ఆలోచించకుండా వాళ్ళ పిల్లల గురించి అయినా ఆలోచించండి మీరు. ఎందుకంటే వాళ్ళు కూడా రెండు డబ్బులు సంపాదించుకుంటే వాళ్ళ పిల్లలకి చదివించుకుంటారు కదా. మన పిల్లలు ఎలా చదువుకుంటున్నారో వాళ్ళ పిల్లలు కూడా అలాగే చదువుకున్నారు కదా. అందుకే వాళ్ళు ఆ పిల్లల కోసమైనా మనము వాళ్ళ దగ్గర కూరగాయలు కొందాం, చిన్న చిన్న అంగళ్ళు ఉంటావా సరుకులు కొందాం. కానీ మనం ఆడ అంత డబ్బులు పెట్టి కొనేటప్పుడు వీళ్ళ దగ్గర పది రూపాయలు పెట్టలేమండి. వీళ్ళ గురించి కూడా మనం సమాజంలో ఆలోచించాలని అందరినీ వేడుకుంటున్నాం. రైతులారా, నేను చెప్పేది ఏంటంటే రైతులారా, నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి పొలంలో. ఎందుకంటే మీరు పొలంలో రాత్రి అనక పగులనక వెళ్తుంటారు కాబట్టి చాలామంది రైతులు ఎక్కువ ఇంటి దగ్గర నుంచి పొలంలోనే ఎక్కువ ఉంటుంటారు పంట పండించడానికి. మీరు పంట పండిస్తేనే సమాజంలో చాలామంది జాబులు చేసుకునే వాళ్ళు, ఇంట్లో ఉండే వాళ్ళు, చాలామంది సిటీలో చిన్న చిన్న జాబులు చేసుకునే వాళ్ళు ఈరోజు బతుకుతున్నారు, కడుపు నిండా తింటున్నారు అంటే అది ఒకటి రైతు వల్ల వల్లనే. కానీ మీరు మాత్రం మీ కుటుంబం కూడా ఉందని ఒక విషయం ఆలోచించుకోండి. రైతు అన్న అంటేనే అన్నదాత సుఖీభవ అన్నారు. కాబట్టి మీరు కూడా మీ కుటుంబం గురించి ఆలోచించి, మీ పిల్లల గురించి ఆలోచించి, రాత్రిలో పూట మీరు నీళ్ళకి కట్ నీళ్ళకి పొలానికి కట్టడానికి వెళ్ళిన కరెంటు మోటార్ల కాడ జాగ్రత్తగా ఉండండి. పాములు, తేళ్ళు ఇవన్నీ వస్తూ ఉంటాయి రాత్రుల పూట. ఈ వర్షాకాలం కాబట్టి ఎక్కువ పురుగు పుట్టనే ఎక్కువ ఉంటుంది కాబట్టి పొలంలో మీరు చాలా జాగ్రత్తగా, మీరు నిష్ట మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీ కుటుంబం అంత జాగ్రత్తగా ఉంటుంది. ఇందువల్ల నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మీరు కరెంటు మోటార్ల కాడ ఈ వర్షాకాలంలో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు కాకపోయినా రేపైనా కట్టుకోవచ్చని వర్షాకాలంలో వర్షం పడేటప్పుడు మాత్రం బయటికి వెళ్ళకండి. ఎందుకంటే వర్షాకాలంలో చాలామంది రైతులు చాలామంది చనిపోయినారు. ఈ సంవత్సరం అట్లా కాకూడదు అని నేను మిమ్మల్ని కోరుకు వేడుకుంటున్నా. ఎందుకంటే మీది కూడా ఒక ఫ్యామిలీ, మీరు బతుకుంటేనే కదా, మీరు కష్టపడితేనే కదా మీ ఫ్యామిలీ కూడా బతుకుతుంది, మీ పిల్లలు కూడా చదవగలుగుతారు. మీ పిల్లలు కూడా పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళాలంటే మీరు మీరు బతుకుంటేనే కదా మీ పిల్లలు మీరు చదివించగలుగుతారు, రైతు పని చేయగలుగుతారు. ఇంకో విషయం అండి, సో ఇప్పుడు మనము మార్కెట్కి వెళ్ళి కొనడం కొంటాము, పెద్ద పెద్ద షాప్ దాంట్లో వెళ్ళి కూడా షాప్లో కొంటాము. రేటు ఎంత రేట్ అయినా కానీ సరే కొంటాము, కూరగాయలు బాగున్నాయి, సరుకులు బాగున్నాయి, అవి బాగున్నాయి. కానీ రోడ్ల మీద చిన్న చిన్న కుటుంబం వాళ్ళు పిల్లల్ని సాక్కోవడం కోసం, కుటుంబం నడిపించుకోవడం కోసం చిన్న చిన్న బండ్లు పెట్టుకొని కూరగాయలు పెట్టుకుంటారు రోడ్ల మీద. వాళ్ళ గురించి కూడా మనం కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు మనం మార్కెట్లో ఎంత రేట్ అయినా కొంటాం కదా, అదే వాళ్ళు తక్కువ రేటుకే కదా ఇచ్చేది. ఇంకొక రెండు కూరగాయలు ఎక్కువ కూడా ఇస్తారు మనం వెళ్తే అండి. ఎందుకంటే వాళ్ళ గురించి కూడా మనం ఆలోచిద్దాము. వాళ్ళు ఒక్కోసారి పండిన పంట నుంచే తీసుకొని వచ్చి కూడా అమ్ముతారు. తాజావి మనం అనుకుంటాం షాప్లో తాజాగా ఉంటాయి, బాగుంటాయి అనుకుంటాం. కానీ వీళ్ళు అప్పటికప్పుడు పొలంలో తెచ్చి అప్పటికప్పుడు రోడ్ల మీద బండ్ల మీద పెట్టుకొని తాజా కూరగాయలు అమ్ముతారు. వాళ్ళ గురించి కూడా మనం ఆలోచిస్తే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ పిల్లల్ని గురించి ఆలోచిద్దాం. వాళ్ళ కోసం ఆలోచించకుండా వాళ్ళ పిల్లల గురించి అయినా ఆలోచించండి మీరు. ఎందుకంటే వాళ్ళు కూడా రెండు డబ్బులు సంపాదించుకుంటే వాళ్ళ పిల్లలకి చదివించుకుంటారు కదా. మన పిల్లలు ఎలా చదువుకుంటున్నారో వాళ్ళ పిల్లలు కూడా అలాగే చదువుకున్నారు కదా. అందుకే వాళ్ళు ఆ పిల్లల కోసమైనా మనము వాళ్ళ దగ్గర కూరగాయలు కొందాం, చిన్న చిన్న అంగళ్ళు ఉంటాయిగా సరుకులు కొందాం. కానీ మనం ఆడ అంత డబ్బులు పెట్టి కొనేటప్పుడు వీళ్ళ దగ్గర పది రూపాయలు పెట్టలేమండి. వీళ్ళ గురించి కూడా మనం సమాజంలో ఆలోచించాలని అందరినీ వేడుకుంటున్నాం.